భీష్ముడు ఈయన్ని అవమానించాడు, అర్ధరథుడు అన్నాడు. కర్ణుడికి అర్థం కాలేదు ఎందుకు. భీష్మ పితామహుడు ఆలోచనలు సూక్ష్మంగా ఉంది. చిట్ట చివరి వరకు దుర్యోధనుడికి తోడుగా ఉండేది కర్ణుడు ఒక్కడే అని ఆయనకు బాగా తెలుసు. నేనుండను, ద్రోణాచార్యులు ఉండడు, అశ్వత్థామంతా గోడ మీద పిల్లి, ఎందుకు వచ్చిన గోడ మీద, కృపాచార్యులు ఆయన పేరే కృప, ఆయనకి దయ ఎక్కువ, ఆయన ఉండడు. మేము ఎవరం దుర్యోధనుడిని గెలిపించలేం, జరిగేది కాదు, వీడు ఒక్కడే గెలిపిస్తాడు. వీడు ముందే వచ్చి యుద్ధం చేస్తే అర్జునుడు వీడిని చంపేస్తే ఇంకా యుద్ధం లేదు ఇక్కడ. అందుకని వీడు చివరి వరకు ఉండి దుర్యోధనుడి యొక్క నమ్మకాన్ని నిలబెట్టాలి. వచ్చిన యుద్ధం ఎలాగో వచ్చింది, జరిగేది జరగాలిగా మొత్తం అంతా అని ఆయన కావాలని ఆయన అర్ధరథుడు అన్నాడు. అంతే తప్ప కర్ణుడిని కావాలని ఆయన అవమానించాల. కర్ణుడు మహారథి కర్ణ అని ఆయనకి బాగా తెలుసు. 10,000 మందితో యుద్ధం చేయగలిగిన వాడిని అతిరథుడు అంటారు, 5,000 మందితో యుద్ధం చేయగలిగిన వాడిని మహారథుడు అంటారు, తనతో సమానమైన వీరుడు ఒక్కడితోనే యుద్ధం చేసేవాడిని సమరథుడు అంటారు, ఒక్కడితో కూడా యుద్ధం చేయలేని వాడిని అర్ధరథుడు అంటారు. అంత అవమానించాల్సిన అవసరం ఏం లేదండి, కావాలని చేశాడు ఆయన.